ఇండస్ట్రీలో ఉన్న హాట్ బ్యూటీస్లో ఈ ముద్దుగుమ్మ ఒకరు. అందంలో అప్సరస ఈ చిన్నది, కానీ అవకాశాలు మాత్రం అంతగా లేవు. యంగ్ హీరోల దగ్గర నుంచి సీనియర్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. సినిమాలతో కంటే సోషల్ మీడియాలోనే ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. హీరోయిన్స్ పబ్లిక్ ప్లేస్లో కనిపిస్తే చాలు, అభిమానులు ఎగబడుతూ ఉంటారు. సెల్ఫీలు, షేక్ హ్యాండ్స్ అంటూ నన రచ్చ చేస్తారు. కొంతమంది ఓపికగా అభిమానులకు సెల్ఫీలు, ఆటోగ్రాఫ్లు ఇస్తుంటారు. అలాగే హీరోయిన్స్ ఏదైనా ఫంక్షన్స్ లేదా పార్టీల్లో కనిపిస్తే చాలు ఫోటోగ్రాఫర్స్ వెంటపడి మరీ ఫోటోలు తీస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఫోటోగ్రాఫర్స్ చేసే పనికి హీరోయిన్స్ చిరాకు పడుతూ ఉంటారు. తాజాగా ఓ హీరోయిన్ కూడా ఫోటోగ్రాఫర్స్ పై సీరియస్ అయ్యింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ వీడియోపై నెటిజన్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. హీరోయిన్ను తిడుతూ కొంతమంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకు ఆమె ఎవరు? ఆమె చేసిన పనేంటో తెలుసా? ఇండస్ట్రీలో గ్లామరస్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న భామల్లో Pragya Jaiswal ఒకరు. డేగ అనే సినిమాతో ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీకి పరిచయమయ్యింది. తమిళం, తెలుగుతో పాటు హిందీలో కూడా తెరంగేట్రం చేసింది ఈ బ్యూటీ. మిర్చి లాంటి కుర్రాడు సినిమాతో తెలుగు సినీరంగంలోకి అడుగుపెట్టింది. తరువాత క్రిష్ దర్శకత్వంలో వచ్చిన కంచె సినిమాలో నటించింది. కంచె సినిమాలో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమాతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసినా కూడా అంతగా పాపులర్ అవ్వలేకపోయింది. సినిమాలతో పాటు చాలా యాడ్స్లోనూ నటించింది. ఇక ఈ ముద్దుగుమ్మ అఖండ సినిమాతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. హీరోయిన్ గానే కాదు, సెకండ్ హీరోయిన్ గానూ ఈ అమ్మడు ఆకట్టుకుంది. రీసెంట్గా బాలయ్య డాకు మహారాజ్ సినిమాలో కనిపించింది. కాగా తాజాగా ఈ ముద్దుగుమ్మ ఓ పార్టీలో కనిపించింది. ఆమెను చూడగానే ఫోటోగ్రాఫర్స్ ఒక్కసారిగా ఆమెను ఫోటోలు తీయడానికి ఎగబడ్డారు. దాంతో ఆమె కాస్త చిరాకు పడింది. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. అయితే నెటిజన్స్ ప్రగ్యపై ఫైర్ అవుతున్నారు. అలాంటి డ్రెస్ వేసుకోవడం ఎందుకు, ఫోటోలు తీస్తే ఇబ్బందిపడి ఫోటోగ్రాఫర్స్పై చిరాకు పడటం ఎందుకు అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది ఈ అందాల తార. తన అందాలతో కుర్రకారు మతిపోగొడుతుంది. A post shared by the Instant Viral. At the Instant Viral. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.